ప్రస్తుత రోజుల్లో మద్యం సేవించడం సర్వసాధారణమైపోయింది. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఆర్థిక పరమైన సమస్యలు, మిత్రుల అతి బలవంతం వలన మద్యాన్ని అలవాటు చేసుకుంటున్నారు. అయితే ఈ మద్యం అలవాటు ఉన్న వాళ్ళలో మనం బీర్లు తాగే వారినే ఎక్కువగా చూస్తూ ఉంటాం. చాలా మంది ఒత్తిడి నుంచి ఉపశమనం, శరీర చల్లదనం కోసం బీరు తాగుతామని చెబుతూ ఉంటారు. కానీ ఈ బీరు అతిగా తాగటం వల్ల అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది అంటున్నారు ఆరోగ్య నిపుణులు. దీన్ని ఎక్కువగా తీసుకోవటం వల్ల కొవ్వు పెరగడం, అధిక రక్తపోటు, గుండె సమస్యలు, కాలేయ సమస్యలు, మధుమేహంతో బాధపడే అవకాశం ఉంటుందంట. అలాగే రోగ నిరోధక శక్తి తగ్గడం, శరీరంలో డీహైడ్రేషన్ పెరగడం లాంటివి జరుగుతాయి. మరొక విషయం ఏంటంటే బీర్లు తాగే వారిని దోమలు ఎక్కువగా కుడుతూ ఉంటాయంట. ఆరోగ్య నిపుణులు ఇది బయటపెట్టారు. బీర్లు తాగడం వల్ల పెరిగిన శరీర ఉష్ణోగ్రతతో పాటు చెమట, వారు విడుదల చేసే సిఓ టూ దోమలకి బాగా ఆకర్షిస్తుందంట. ఇక దీంతో బీర్లు తాగేవారు అతి జాగ్రత్తగా ఉండాలంటున్నారు శాస్త్ర నిపుణులు.